8తో ప్రారంభమైనటువంటిది ఈ రోజున దాదాపుగా 600 మంది విద్యార్థులు పరీక్షలకు వస్తున్నారు. 4 వేదాలు దాని శాఖలన్నింటిలోనూ కూడా ఇక్కడ పరీక్షలకు వస్తున్నారు. తర్వాత వేదం చదువుకు ఎట్లా దాన్ని వేదంలో విషయం ఏం చెప్పారని చెప్పడానికి వేద భాష్యం ఉన్నది. ఆ వేద భాష పండితులు కూడా వేదాన్ని గురించి విషయం చెప్పాలంటే వేద భాష్యం కావాలి. ఆ పండితులను కూడా ఈ సమావేశాల్లో మేము సేకరించి ఇక్కడికి వచ్చి వారి సత్కారం చేసి వారు చేసిన ఉపదేశాన్ని కూడా ఇక్కడ పొందే విధానంగా ఇక్కడ సభలో ఏర్పాటు చేశాం. అట్లాగే వేదాన్ని నిర్వచించాలనేట్టయితే శాస్త్రం కూడా కావాలి, తర్కము, వ్యాకరణం ఇటువంటి శాస్త్రం కావాలి. ఆ శాస్త్రానికి సంబంధించిన పండితులను కూడా ఇక్కడికి పిలిపించి వాళ్ళకు కూడా సత్కారం చేసి వాళ్ళకు కూడా వాళ్ళ ఉపదేశం కూడా తీసుకునేట్టుగా ఏర్పాటు చేశాం. వేదం అంతా కూడా అగ్ని ఉపాసన చెప్పింది. ఆ అగ్ని ఉపాసన చేస్తున్నటువంటి ఆహితాకుల్ని కూడా ఇక్కడ మనం పిలిచి వాళ్ళకు కూడా సత్కారాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా రామాయణం పారాయణ, అట్లాగే విష్ణు సహస్ర పారాయణ, లలితా సహస్రనామ పారాయణ, ఇవన్నీ కూడా వేదం చెప్పినటువంటి విషయాల్ని పురాణాలు చెప్పినాయి. ఆ పురాణాలు చెప్పినటువంటి విషయం ఆచరిస్తున్నటువంటి వీళ్ళందరినీ కూడా మనం ఇక్కడ సేకరించి ఈ సభల్లో ఆ వేద పురుషుని యొక్క సంపూర్ణమైనటువంటి ఒక పిక్చరు కనిపించాలనే దృష్టితోటి ఈ సభలను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సభలకి మన గవర్నర్ గారు 9వ తారీఖు వస్తామని చెప్పన్నారు. అట్లాగే 11వ తారీఖు మన మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు వస్తామన్నారు. ఎండోమెంట్ మినిస్టరు కొండా సురేఖ గారు వారు కూడా వస్తామని చెప్పారు. ఇంకా మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. పీఠాధిపతులు వస్తున్నారు. తొకుట పీఠాధిపతులు, తుని పీఠాధిపతులు, అట్లాగే పుష్పగిరి పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా ఈ సమావేశానికి వచ్చి దీంట్లో వాళ్ళ యొక్క సందేశాలను మనకు అందజేస్తారు. దీని అన్నిటి కూడా మనకి కంచి కామకోటి పీఠాధిపతులు విజయేంద్ర సరస్వతి స్వామి వారు అనుగ్రహించి ఇక్కడ ఈ స్కందగిరిలో ఈ కార్యక్రమం జరిపించాలని చెప్పి ఆదేశించారు. వారి ఆదేశం మేరకు ఇక్కడ స్కందగిరిలో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, కృష్ణన్ గారు వీళ్ళందరూ కూడా బాగా సహకరించి ఇక్కడ కార్యక్రమాలని మనకి ఏర్పాటు చేశారు.
రేపు 8 నుంచి 12 దాకా సామవేద హవనం ఒకటి జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అందువలన ఈ వేద సంస్కృతి కోసం మీరందరూ కూడా మీ వంతు సేవ చేయాలని చెప్పి, దీన్ని రక్షించడానికి మీరు కూడా బాగా కృషి చేసి పాటుపడి ఈ ధర్మాన్ని రక్షించడానికి మీ వంతు సహాయం మీరు కూడా చేయాలని చెప్పి విలేకరులను అందరినీ మరీ మరీ ప్రార్థన చేస్తూ.
నమః. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పాత్రికేయుల మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ 25వ తెలంగాణ వేద విద్వన్ మహాసభలు రజతోత్సవోత్సవాలు ఈ సంవత్సరము శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి శ్రీ శ్రీ కాంచీపీఠ పీఠాధిపతులు వారి యొక్క అనుగ్రహంతో వారి ఆదేశం మేరకు ఈ స్కందగిరి టెంపుల్లో మనం నిర్వహించుకోబోతున్నాం. శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామివారు పూర్వాశ్రమంలో శ్రీ కుప్ప లక్ష్మణావధాన్ గారు మన కంచి పరమాచార్య గారి ద్వారా ఆశ్రమ స్వీకారం చేసి వారి ఆదేశం మేరకు తెలంగాణలో అప్పుడున్న 10 జిల్లాల్లో కూడా కాలినడకన పర్యటన చేసి ఇక్కడ వేదము లుప్తమవుతోంది, అంతకుముందు వేద పండితులు చాలామంది ఉండేవాళ్ళు, వారు పరీక్షలు ఇవ్వాలంటే అటు రాజమండ్రినో ఆంధ్రానో అక్కడికి వెళ్ళి పరీక్షలు ఇవ్వాల్సి వచ్చేది, చదువుకోవటం కూడా చాలా కష్టంగా ఉంది, అక్కడ దూరం వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది అని భావనతో ఇక్కడ మళ్ళా వేదాన్ని మళ్ళా పునరుద్ధరించాలన్న సంకల్పంతో వారు ఒక ప్రణాళిక రచించి మా ఈ ట్రస్ట్ వారికి సాయినాథ్ శర్మ గారికి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ ట్రస్ట్ గత 24 సంవత్సరాలుగా తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ సభ ప్రారంభించినప్పుడు 6 విద్యార్థులతో ప్రారంభమై అది క్రమక్రమంగా ఎట్లా యూనివర్సిటీలో విద్యార్థులు పెరుగుతూ ఉంటారో అట్లాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు వేదం చదువుకునే విద్యార్థులు పెరుగుతూ ప్రతి సంవత్సరము విద్యార్థులు పరీక్ష ఇచ్చే వారి సంఖ్యలు కూడా పెరుగుతూ ఈ సంవత్సరము మన సభలో సుమారు 600 మంది విద్యార్థులు పరీక్షకి హాజరవుతున్నారు. 4 వేదాలు మన ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, దాంతోపాటు దాని ఉపశాఖలైన సామవేదం కోతుమ శాఖ, రాణాయని శాఖ, జమినీ శాఖ, శుక్ల యజుర్వేదము, అట్లాగే ఋగ్వేదము, కృష్ణ యజుర్వేదము, వాటి శాఖల్లో కూడా ఈసారి మనం పరీక్షలు నిర్వహిస్తున్నాం. దానికి సుమారు ఈ పరీక్షలు నిర్వహించడానికి సుమారు 30 మంది పరీక్షాధికారులు అటు వేదిక యూనివర్సిటీ నుంచి, మన చెన్నై యూనివర్సిటీ నుంచి సమర్థులైన పరీక్షాధికారులు మనం పిలిచి వారి చేత పరీక్షలు నిర్వహించడం జరుగుతోంది.
దీనికి ఇంతవరకు ఈ సంస్థ ద్వారా పట్టాలు పొందిన వాళ్ళు అంటే గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళు సుమారు 140 మంది విద్యార్థులు పరీక్షలు గ్రాడ్యుయేషన్ అయ్యారు ఇప్పటిదాకా గత 24 ఏళ్లలో. 24 ఏళ్ల క్రితం ఈ తెలంగాణ ప్రాంతంలో అచిలాపురము, అలాగే హైదరాబాద్లో వేదభవనము, అలా ఒక 2-3 చోట్లే పాఠశాలలు ఉండేవి, మిగతా వేదిక స్కూల్స్ ఉండేవి కాదు. ఈ గత మన ఈ సంస్థ యొక్క కృషి వలన తెలంగాణ ప్రాంతంలో సుమారు 50 వేద పాఠశాలలు అంటే వేదిక స్కూల్స్ ఎస్టాబ్లిష్ అయ్యాయి. దానివల్ల వేదిక ఎడ్యుకేషన్ పెరిగింది. వేదిక ఎడ్యుకేషన్ దేనికైనా ఎవరైనా మనం ఏ కార్యక్రమం జరుపుకోవాలన్నా ధర్మబద్ధంగా విషయం ఏ కార్యక్రమాన్ని చేసుకోవాలి. ఆ ధర్మాన్ని నిర్వచనం చేసేది వేదాలు. అలాంటి వేదం అందరికీ తెలియాలి. వాళ్ళ ధర్మ పరిపాలన చేస్తేనే రాష్ట్రం సుభిక్షంగా జరుగుతుంది. దానికోసం ఈ చిన్న ప్రయత్నమే ఈ మన జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్. ఈ ట్రస్ట్ వారు అటు బాసర, వేములవాడ, వరంగల్లు, నిజామాబాదు, కరీంనగర్ ఇలా అన్ని జిల్లాల్లో పరీక్షలు ఏర్పాటు చేశాం. ఇంకొకటి ఏంటంటే ఇలా ఊరు ఊరు తిరిగి ప్రయత్నం చేయడంలో ఉద్దేశం ఏంటంటే ప్రజల వద్దకే పాలన అన్న పరిభాషలో ఆ జిల్లాలో మన సభ చేసేటైతే ఆ జిల్లా వాళ్ళు ప్రభావితం అవుతారు. దానికి తగ్గట్టుగా వేదం చదువుకోవాలని అభిలాష పెరుగుతుంది వారికి. ఆ ఉద్దేశంతోనే మా జనార్దన ట్రస్ట్ వారు, మన స్వామివారు ఆలోచన చేసి ఏదో ఒకచోటి కూర్చుని సభ చేయటం కాదు, మీరు ఊరు ఊరా వెళ్ళి ప్రచారం చేయండి అనే సంకల్పంతో వారు నిర్దేశించడంతో మేము అట్లా ప్రతి జిల్లాకి వెళ్ళి, జిల్లాకి హెడ్ మాస్టర్కి వెళ్ళి అక్కడికి సభలు చేస్తున్నాం. దానివల్ల వేద విద్య బాగా అభివృద్ధి చెందిందని ఖచ్చితంగా చెప్పగలం. అలాగే ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత విస్తృతంగా అంటే ఖండ పరీక్షలు అంటాం, అంటే ఎల్కేజీ నుంచి చేసినట్టే ఖండ పరీక్షలు అంటే 2వ క్లాసు 3వ క్లాసు దగ్గర నుంచి పరీక్షలు యూనివర్సిటీ స్థాయిలో పరీక్షలు జరిపే సంస్థ ఇది ఒకటే. తెలంగాణ ప్రాంతంలో ఖండ పరీక్షలు అన్ని వేదాలలో కలిపి నిర్వహించే సంస్థ ఇంకోటి లేదు. గత 24 సంవత్సరాలుగా ఈ సంస్థ నిర్వహిస్తుంది. ఈ సంస్థ నిర్వహించే పరీక్షలు ఐఎస్ఐ ప్రాతిపదికగా, ఐఎస్ఓ ప్రాతిపదిక మన సర్టిఫైడ్ ఆర్గనైజేషన్, మనది ఐఎస్ఓ సర్టిఫైడ్ ఆర్గనైజేషను, దాని ప్రకారమే పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులందరూ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గుర్తించి వారి ఉద్యోగాలు ఇస్తోంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా వాళ్ళ గురించి పారాయణదారులు కూడా అందరూ గుర్తింపు పొందుతున్నారు. ఈ సంస్థలో పట్టాలు పొందిన వాళ్ళు ఇంకా ఉన్నత చదువుకోవటం అటు వేదిక యూనివర్సిటీ కానీ రాష్ట్రీయ విద్యాపీఠం కానీ చదివి దీంట్లో పిహెచ్డీలు చేసి అలాగే పట్టాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సంస్థ తెలంగాణ జనార్దన ట్రస్టు ఒక్క తెలంగాణలోనే కాదు, అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర అక్కడ కూడా కృషి చేస్తుంది. రాయలసీమ అంటే కడప, కర్నూలు, అనంతపురం, అక్కడ కూడా వేదిక్ ఎడ్యుకేషన్ చాలా లుప్తమై ఉంది, అక్కడ కూడా చేస్తుంది. అలాగే మిగతా స్కూల్ గోయింగ్ చిల్డ్రన్కి కూడా మనం వాళ్ళకు కూడా సంధ్యావందనము, మంచి మాటలు, వాళ్ళకు పూజా విధానం చెప్పాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరము సమ్మర్ హాలిడేస్లో ఆ పిల్లలందరినీ సేకరించి వాళ్ళకి రెసిడెన్షియల్ క్యాంప్ పెట్టి ఫ్రీగా వాళ్ళకి సంధ్యావందన శిక్షణా శిబిరం చేస్తుంది. అలాగే అందరికీ ఉపయుక్తమైన భాగాలు వాళ్ళ ఇంట్లో నేర్చుకోవడానికి, పూజా విధానం నేర్చుకోవడానికి కూడా ఎవరైతే పెద్దలు, ఎవరైతే ఆఫీసుకి వెళ్ళే వాళ్ళందరికీ అనుకూలంగా ఉండాలని శని ఆదివారాల్లో వాళ్ళకి కావలసిన వేద భాగాలు కూడా నేర్పిస్తోంది. ఈ సంస్థ ఇట్లా 24 సంవత్సరాలు ముందుకెళ్ళటానికి మన తెలంగాణ గవర్నమెంటు ఇతోధికంగా ఎండోమెంట్ డిపార్ట్మెంటు సహాయం చేస్తోంది. ముందు నుంచి మనకు సహాయం చేసిన మహానుభావుల్లో శ్రీ రమణాచార్య గారు ముందుండి మనకి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన ఈ సభ ధర్మపురిలో చేసినప్పుడు శ్రీ శ్రీపాదరావు గారు అప్పుడు మన స్పీకర్గా చేశారు. వారు ఉండి దగ్గరుండి సభ జరిపించారు. అట్లాగే వారి కుమారులు శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు కూడా 2 సంవత్సరాల కింద మంత్రంలో సభ చేశారు. మంత్రంలో సభ చేసి మన సభ నుండే వారు మన ఎమ్మెల్యేగా నామినేషన్ చేయటం, విజయం పొందటం కూడా జరిగింది. ఆ తర్వాత మన ఖమ్మంలో జరిగింది. ఈ సంవత్సరం ఇక్కడ జరుపుతున్నాం. అలాగే మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంటు గత కొన్ని సంవత్సరాలుగా మన ఈ కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ మనం దిగ్విజయంగా జరపడానికి అవకాశం కల్పిస్తోంది. ఈ సంవత్సరం కూడా తెలంగాణ గవర్నమెంటు మనకి మనం వెంట ఉండి కార్యక్రమాలు దిగ్విజయంగా మనం జరుపుకుంటున్నాం. అలాగే దానికి గుర్తింపుగానే రాష్ట్ర గవర్నర్ శ్రీ విష్ణుదేవ్ శర్మ గారు మనకి 9వ తారీఖు మనకి ఇక్కడ సభకు విచ్చేస్తున్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు శ్రీ కొండా సురేఖ గారు 10వ తారీఖు వస్తున్నారు. 11వ తారీఖు మన IT minister Sridhar Babu గారు, అలాగే 12వ తారీఖు సెంట్రల్ నుంచి శ్రీ కిషన్ రెడ్డి గారు, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ రామచంద్రరావు గారు, మన హైకోర్టు న్యాయమూర్తులు శ్రీ బులుసు శివశంకర్ గారు, ఇంకా ప్రధాన న్యాయమూర్తులు, ఐఏఎస్లు మన పాంప్లెట్లో ప్రకటించిన ప్రకారం వాళ్ళందరూ కూడా ఉండి మన కార్యక్రమానికి అండగా ఉంటున్నారు. అలాగే రమణాచార్య గారు కూడా ఈ కార్యక్రమానికి ఇస్తున్నారు. మేము ముఖ్యంగా ఈ వేద సభలని గుర్తించి పోషించవలసిన బాధ్యత సమాజానిది. గవర్నమెంట్ కొంతవరకే సహాయం చేస్తుంది, మిగతా అదంతా కూడా ఇదివరకు రాజులు పోషించేవాళ్ళు. ఇప్పుడు రాజరికం లేదు కాబట్టి సమాజము ప్రభుత్వము కలిసి పోషించాలి. సమాజం యొక్క బాధ్యత. అందరూ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసేదంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ కార్యక్రమానికి మీరందరూ తప్పకుండా హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ 25వ ఈ వేద విద్వాన్ మహాసభలకి మనకి ముందుండి నడిపించడానికి పెద్దలు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, చింతపల్లి సుబ్రహ్మణ్యం గారు, శ్రీ జేవి రావు గారు చార్టెడ్ అకౌంటెంటు, ఇంకా అనేక మంది పెద్దలు ఈ కమిటీలో మనకి మన గురి సందగ టెంపుల్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీ కృష్ణన్ గారు, వీళ్ళందరూ కూడా మన వెంట ఉండి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు. తిరుపతి తిరుపతి దేవస్థానం కూడా వారి వంతు సహాయ కార్యక్రమాన్ని వారు కూడా అందిస్తున్నారు. ఈ సభకి మామూలుగా ప్రతి సంవత్సరం పరీక్షలు నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ 25వ సభలో విశేషంగా వేదానికి భాష్యం అంటే వేదం యొక్క అర్థం ఏమిటి, దాంట్లో ఉన్న సూక్ష్మం ఏమిటి, దానివల్ల ఉపయోగాలు ఏమిటి అని చెప్పడానికి విద్యారణ్య సభ, వేద భాష్య సభ మనం నిర్వహిస్తున్నాం. దానికి శ్రీ విష్ణుభట్ల సెలక్షన్ గణపాటి గారు, శ్రీరామతి గారు, ఇంకా పెద్దలు చాలామంది సుమారు ఒక 20 మంది వేదభాష పండితులతో మనకి గురువారం మనం ఈ సభ నిర్వహించుకోబోతున్నాం. శుక్రవారం శాస్త్ర ప్రమాణం అంటూ ఉంటాం. దేనికైనా శాస్త్రం ఏం చెప్పింది అదే వాక్కు, శాస్త్ర ప్రమాణంగా అలాంటి శాస్త్రజ్ఞులను కూడా మనం సభ వాళ్ళను కూడా పిలిచి సమావేశం జరుపుకోబోతున్నాం. దానికి మనకి మణిద్రావిడ శాస్త్రి గారు, చెన్నై నుంచి దేవనాథన్ గారు, అలాగే ఎస్ఎల్పి గారు, శ్రీ కుప్ప విశ్వనాథ్ గారు, కాశీ నుంచి బిల్వేష్ గారు, ఇలా కొంతమంది సుమారు ఒక 30 మంది శాస్త్ర పండితులు కూడా ఈ సభకు విచ్చేస్తున్నారు. అలాగే మనకి ఏ కార్యక్రమం చేసుకున్నా ఇందాక మన చైర్మన్ గారు చెప్పినట్టు దేవతలకు ఏం సమర్పించాలి అగ్నిముఖంగానే మనం ఆహుతులు ఇస్తూ ఉంటాం. అలా నిత్యాగ్నిహోత్రులు కూడా మన కంచి పరమాచార్యులు వారు అందరూ కూడా నిత్యాగ్నిహోత్రుల్ని పోషిస్తూ ఉంటారు. మన జంట నగరాల్లో ఉండే సుమారు ఒక 15 మంది నిత్యాగ్నిహోత్రులను కూడా వారిని కూడా మనం పిలిచి ఈ మనం సన్మానం చేసుకోబోతున్నాం. అలాగే ప్రతిరోజు రేపు గురువారం ప్రారంభించి మహామహోపాధ్యాయ బ్రహ్మశ్రీ వైద్యనాథన్ గణేష్ శ్రోతి గారు, వారి తిరుపతిలో కంచి మఠానికి ధర్మాధికారి, వారి పరీక్షాధికారి కూడా, సామవేదం కోతమ శాఖలో వారు రహస్యాంత పరీక్షాధికారిగా ఉంటున్నటువంటి మహానుభావులు, మహామహోపాధ్యాయులు, వారి చేతుల మీదుగా రేపు బుధవారం నుంచి సామవేద హవనంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా తిలకించి మీరందరూ కూడా స్వయంగా పాల్గొని ఈ సభల్ని దిగ్విజయం చేయవలసిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాల గురించి 2 నిమిషములు వివరించవలసిందిగా శ్రీ జేవి రావు గారిని కోరుకుంటున్నాను.
ఇప్పుడు వేదమాతను గురించి మీరందరూ విన్నారు, తెలుసుకుంది. వేద ఎంత ఇంపార్టెంటో, ఎంత ప్రాముఖ్యతగా ఉన్నది, ఈ సనాతన ధర్మాన్ని కాపాడటానికి వేదమే మూలమని, అది వేద మాతను ప్రేమించే ప్రేమికులందరూ ఈ సభలకు వచ్చి వేదాన్ని గురించి చెప్తూ వేదాన్ని మూల మూలకు తీసుకుని వెళ్ళి ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని అటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ సభలు 25 సంవత్సరాలుగా అకుంఠితంగా కష్టపడి ఈ బృహత్ కార్యక్రమాన్ని 8వ తారీఖు నుంచి ప్రారంభం కానున్నది. మీరందరూ వచ్చి ఈ సభ యొక్క విశేషాలు, దీని యొక్క విశ్లేషాన్ని, పండితులు చెప్పిన మాటలు, శాస్త్ర పండితులు ముఖ్యంగా వస్తే మీరు వారిని చూస్తేనే ఆనందిస్తారు. ఇక్కడ ఆ టైములో మీరందరూ వచ్చి మీ పాదం పెట్టి ఈ యొక్క వేదమాత యొక్క గొప్పతనాన్ని చూసి ఆనందించి మీరు ప్రచారం చేసి మీరు ధన్యులు కండి, దేశాన్ని ధన్యులం చేయండి, ఈ వేదాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో ఈ సభలు జరుగుతున్నాయి. ఇప్పటికే మీరు ఎక్కువ విషయాలు గ్రహించారు. మీరు వేదాన్ని మాకన్నా మీరు ఎక్కువ చెప్పేటట్టుగా ఉన్నారు, ఎందుకంటే అంతా రాసుకున్నారు. అందుకని ఈ సభలకు మీరు మాలో భాగస్థులుగా వచ్చి మమ్మల్ని ప్రతిరోజు చేసిన కార్యక్రమాలు చూసి మీ పత్రికల్లో వేసి ప్రజలను ఆకర్షించి స్కందగిరిలో వచ్చి ఆనందించి ఆస్వాదించి ప్రజలందరినీ వేదమాతలో మునిగింపు చేయాలని కోరుతూ ముగిస్తున్నా. స్వస్తి.